అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mr. శాడిస్ట్ ఎండింగ్ episode. నా బంగారం, నా బుజ్జి క్యూటిపై అంటూ శ్రేష్ఠ మొహం నిండా ముద్దులు పెడుతూ మెల్లగా తనని అల్లుకుపోయాడు. ఆద్య దగ్గర బావా అంటూ ప్రేమగా పిలిచింది ఆద్య అయాన్ష్ని. అయాన్ష్ అటూ ఇటూ వెనక తిరిగి చూసి నన్నే పిలుస్తున్నావా అడిగాడు డౌట్గా. కాదు, పక్కింట్లో ఉంటాడే వేస్ట్ గాడు, వాడిని పిలుస్తున్నా కోపంగా అంటూ మొహం పక్కకి తిప్పుకుంది. అయాన్ష్ నవ్వుకుంటూ ఆద్య దగ్గరికి వెళ్ళి, మేడం ఇప్పటికైనా మమ్మల్ని కరుణిస్తారా ఆర్తిగా ఆమె వైపే చూస్తూ అడిగాడు. సరేలే, ఏదో పిల్లాడు ముచ్చట పడుతున్నాడు కదా అని నేనేమో క్యూట్గా బావా అని పిలిస్తే కామెడీ చేస్తావా? పో, నేను హర్ట్ అయ్యా, ఇంకొక 6 నెలలు మన మధ్య ఏమీ ఉండదు అంది ఆద్య నవ్వు ఆపుకుంటూ. ఒసేయ్ అది కాదే, నా బుజ్జి కదా, నా బంగారం కదా, ఇంకా ఎక్కువ రోజులు మొగుడిని ఇలా పస్తులతో మార్చకూడదు, నా బుజ్జి కదా అంటూ మెల్లగా తన నడుము మీద చేయి వేశాడు. వేసిన చేతి మీద గట్టిగా గిల్లి, ఇదిగో ఇంకా ఎక్కువ చేసావనుకో మా అన్నయ్యలని పిలుస్తా, అప్పుడు వాళ్ళు తీరుస్తారు మీ ఆకలి అంది ఆద్య నవ్వు ఆపుకుంటూ. అంత బంపర్ ఆఫర్ నాకెందుకు తల్లి, వద్దు అన్నాడు అయాన్ష్. అయాన్ష్ ఫేస్ ఎక్స్ప్రెషన్కి నవ్వు ఆగక గట్టిగా నవ్వుతూ ఉంది ఆద్య. ఆమె నవ్వునే మైమరచి చూస్తూ ఉన్నాడు అతడు. ఇంకేంటి మేడం అంటూ ఆమెతో ఊసులాడడం మొదలుపెట్టాడు. బావా అది నాకొక బుజ్జి పాప కావాలి అంది ఆద్య. మరి కావాలి అంటే నేను దగ్గరికి రావాలి, నువ్వేమో నన్ను దగ్గరికి రానివ్వడం లేదు, మరి ఎలా వస్తారు పాప గాని బాబు గాని అన్నాడు అయాన్ష్. ఆద్య సిగ్గుపడుతూ మొహం దోసిట్లోకి దాచుకుంది. ఆమె అలా చేస్తూ ఉంటే తనకి ఒక కొంటె ఆలోచన కలిగి మెల్లగా కిందకి వంగి ఆమె నడుము మడత మీద కొరికాడు. గట్టిగా అరుస్తూ అయాన్ష్కి ఒక దెబ్బ వేసింది. అబ్బా అలా కొట్టకే అంటూ ఆ మాట ఈ మాట చెప్తూ మెల్లగా తనని అల్లుకుపోయాడు. ఆద్య కూడా ఇష్టంగా తన ప్రియ సఖుడిలో ఐక్యమైపోయింది. అమ్మా, ఇక్కడికి వీళ్ళు కూడా సెట్ అయిపోయారు. ఆ నెక్స్ట్ డే విక్రమ్ సహాయంతో శ్రీనుని పట్టుకొని తన దగ్గర ఉన్న ఆ ప్రూఫ్స్ మాయం చేసి అతన్ని అరెస్ట్ చేయించాడు సూర్య. అలా కొన్ని రోజులు గడిచాయి. విక్రమ్ ఆరాధ్య తమ వైవాహిక జీవితంలో బాగానే ఉన్నా ఆరాధ్యకి ఉన్న భయాలతో విక్రమ్కి దగ్గరికి రానివ్వడం లేదు. అటు విక్రమ్ బాధపడతాడు అని ఆరాధ్య, ఆరాధ్య బాధపడుతుంది అని విక్రమ్ ఇద్దరూ బాధపడుతూనే ఉన్నారు. కొన్ని రోజులకి శ్రేష్ఠ కన్సీవ్ అయినట్టు ఇంట్లో అందరికీ తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఒక్క సూర్య తప్ప.
క్యూటీపై, ఇప్పుడు మనకి పిల్లలు అవసరమా చెప్పు? అందుకే అబార్షన్ చేయించుకో క్యూటీపై, ప్లీజ్ చేయించుకుంటావు కదా అడిగాడు సూర్య. ఏం మాట్లాడుతున్నావు సూర్య? మన ప్రేమకి ప్రతిరూపం నా కడుపులో ఊపిరి పోసుకుంది అంటే అందరికంటే హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది నువ్వే. కానీ నువ్వే ఇలా అంటే ఏంటి అర్థం? అబార్షన్ చేయించుకోవడం ఏంటి? నాకొద్దు అలా, నాకు నా బేబీ కావాలి. ఒక్కసారి నీ మూర్ఖత్వం వల్ల కోల్పోయింది చాలు, మళ్ళీ నేను అలా కోల్పోవాలి అనుకోవడం లేదు. అయినా నాకు తెలియక అడుగుతాను, ఇంకా నా మీద అనుమానం ఉందా నీకు? బాధగా అడిగింది శ్రేష్ఠ. అది కాదురా, ఎందుకే అలా అంటున్నావు అన్నాడు సూర్య తనని దగ్గరికి తీసుకునే ప్రయత్నం చేస్తూ. సూర్య నుంచి దూరం జరిగి అఖిల గారి దగ్గరికి పరుగు తీసింది. ఏమైందే, ఎవరో వెనుక తరుముతున్నట్టు అంత స్పీడ్గా ఎందుకు పరిగెడుతున్నావు? అయినా ఈ టైంలో నువ్వు పరిగెత్తొచ్చా, తప్పు కదా మందలించినట్టే అన్నారు అఖిల గారు. అత్త, సూర్య ఏం మాట్లాడుతున్నాడో చూడు అంటూ ఏడుస్తూ అఖిల గారిని చుట్టుకుంది. ఏమైంది, సూర్య ఏమైనా అన్నాడా? ఏదో సరదాగానే అనుంటాడులే, నువ్వు దాన్ని పెద్దగా పట్టించుకోకు అన్నారు అఖిల గారు. అది కాదత్తా, సూర్య నన్ను అబార్షన్ చేయించుకోమని చెప్తున్నాడు ఏడుస్తూ చెప్పింది శ్రేష్ఠ. ఆ మాటలు విన్న అఖిల గారు షాక్ అయ్యారు. ఏడి, ఎక్కడున్నాడు అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు సూర్య. చిన్నోడా, ఏంట్రా ఇది, నీకెలా ఉంది ఒళ్ళు? తను అబార్షన్ చేయించుకోదు, అయినా ఇప్పుడు దాని అవసరం ఏముంది? కోపంగా కొడుకు వైపు చూస్తూ అడిగారు అఖిల గారు. అది కాదమ్మా, ఇంతకు ముందు ఆల్రెడీ ఒకసారి నా వల్లే దానికి అబార్షన్ జరిగింది. ఆ టైంలో డాక్టర్స్ ఈసారి తను ప్రెగ్నెంట్ అవ్వదు అని చెప్పారు. ఒకవేళ అయినా అది తన ప్రాణాలకి ప్రమాదం అని చెప్పారమ్మా. నాకు జీవితంలో పిల్లలు లేకపోయినా పర్వాలేదు, కానీ అది లేకపోతే నేను ఉండలేను, అందుకే అమ్మా అన్నాడు సూర్య బాధగా. సూర్య బాధ తెలుస్తూ ఉంటే ఏం చెప్పలేకపోయారు అఖిల గారు. క్యూటీపై ప్లీజ్ నా మాట వినవే, నా బంగారంవి కదూ, అంతకీ కావాలి అంటే ఎవరినైనా అడాప్ట్ చేసుకుందాం, అంతేకాని నువ్వు ప్రెగ్నెన్సీ తీయించేసుకో అన్నాడు సూర్య. నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నేను మాత్రం నా కడుపులో ఊపిరి పోసుకున్న ఈ బేబీని మాత్రం దూరం చేసుకోలేను అంది శ్రేష్ఠ మొండిగా. శ్రేష్ఠ, చెప్తున్న మాటలు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు నువ్వు? ప్లీజ్ శ్రేష్ఠ అభ్యర్థనగా అడిగాడు సూర్య. సారీ సూర్య, దీనికి మించి నువ్వు ఏది అడిగినా నేను చేయగలను, కానీ ఇది మాత్రం నా వల్ల కాదు అంది శ్రేష్ఠ. సూర్య కోపంగా శ్రేష్ఠ వైపు చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రేష్ఠ, నువ్వే వాడికి అర్థమయ్యేలా నచ్చచెప్పు. అయినా వాడు భయపడే దాంట్లో కూడా అర్థం ఉంది కదమ్మా, నువ్వు కూడా అర్థం చేసుకోవాలి కదా. ఇది నీ ప్రాణాల మీదకి వచ్చేలా ఉంది అని సూర్య చెప్తున్నాడు కదా.
మరి అలాంటప్పుడు అబార్షన్ అంటున్న ఆవిడ మాటలు మధ్యలోనే ఆపేస్తూ, అత్తయ్య నువ్వు నలుగురు పిల్లల తల్లివి, నువ్వు ఆ మాట ఎలా అనగలుగుతున్నా? నాకు వద్దు అలా. నేను అబార్షన్ చేయించుకొని ప్రాణాలతో ఉన్నా కూడా అది నేను చచ్చిపోయిన శవంతోనే సమానం. దానికంటే నేను ఒక ప్రాణానికి ఊపిరి పోస్తూ చనిపోయినా నాకు ఆనందమే అంది శ్రేష్ఠ. అది కాదమ్మా శ్రేష్ఠ, నా మాట విను అన్నారు అఖిల గారు. లేదత్తయ్య, నేను సూర్యతో మాట్లాడి తనని ఒప్పిస్తాను. అంతేకాని అబార్షన్ అన్న ఆలోచన కూడా మీరు రానివ్వకండి. ఇంకా మీరే నాకు సూర్యకి ధైర్యం చెప్పాలి ఈ టైంలో. అలాంటిది మీరే ఆయనకి వంత పాడితే అది నా వల్ల కాదత్తయ్య అంటూ అక్కడి నుంచి లేచి సూర్య దగ్గరికి వెళ్ళింది. రూమ్లో సూర్య నా మాట విను అంది శ్రేష్ఠ. ప్లీజ్ క్యూటీపై, నా మాట వినవే ప్లీజ్ అన్నాడు సూర్య. సూర్య, నేను చాలా జాగ్రత్తగా ఉంటా, నీకు మాటిస్తున్నాను కదా, మన బేబీకి కానీ నాకు కానీ ఏం కాకుండా చూసుకుంటాను సూర్య అని నమ్మకంగా చెప్పింది శ్రేష్ఠ. ఇవన్నీ కాదు, రేపు ఒకసారి అయాన్ష్ దగ్గరికి వెళ్దాం. ఒకసారి మళ్ళీ అన్ని స్కానింగ్ రిపోర్ట్స్ తీస్తాను. ఒకవేళ అది నీ ప్రాణానికి ప్రమాదమని అయాన్ష్ ఏమాత్రం చెప్పినా వెంటనే నువ్వు అబార్షన్ చేయించుకోవాలి అన్నాడు సూర్య. కాసేపు ఆలోచించి సరే అయితే అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కిందకి వెళ్ళి ఎవ్వరూ చూడకుండా ఆద్యాకి కాల్ చేసి విషయం చెప్పి అయాన్ష్తో స్కానింగ్ రిపోర్ట్ ఏదైనా సరే అది తనకి ఫేవర్గా మాత్రమే మాట్లాడేలా సెట్ చేసింది శ్రేష్ఠ. ఇక భార్య ఆర్డర్స్ వచ్చాక అయాన్ష్ మాత్రం ఏం చేయగలడు చెప్పండి. నెక్స్ట్ డే స్కానింగ్ తీసి ఆ రిపోర్ట్స్ చెక్ చేసి అవి నిజంగానే శ్రేష్ఠకి కొంచెం ఫేవర్గా ఉండడంతో, సూర్యబావ నువ్వు ఫీల్ అవ్వాల్సింది భయపడాల్సింది ఏం లేదు. కాకపోతే కొంచెం proper medical checkups, time to time tablets, syrup వాడుతూ ఉంటే తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉంటారు చెప్పాడు అయాన్ష్. నిజంగానేనా, లేదంటే ఇందులో ఏమైనా మతలబుందా అనుమానంగా అడిగాడు సూర్య. నీకు నమ్మకం లేకపోతే వెళ్ళి ఇంకో డాక్టర్ దగ్గర చెక్ చేయించుకో ఉక్రోషంగా అన్నాడు అయాన్ష్. సరేలే ఏడవకు, నమ్ముతున్నాను అంటూ చెప్పి శ్రేష్ఠని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సూర్య. సూర్య వెళ్ళిపోయాక ఆద్యకి కాల్ చేశాడు. రిపోర్ట్స్లో ఏముంది ఆతృతగా అడిగింది ఆద్య. పర్వాలేదు, కొన్ని మెడికేషన్స్ అవి వాడితే ప్రాణాలకి ఏ ప్రమాదం లేదు. కాకపోతే డెలివరీ అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, అది కూడా ఇప్పటి నుంచి మెడిసిన్ వాడితే తగ్గిపోతుంది అంటూ చెప్పుకొచ్చాడు అయాన్ష్. చాలా చాలా thanks బావా, ఇక్కడ చాలా టెన్షన్ పడుతూ ఉన్నాను అంది ఆద్య. అయితే ఇంటికొచ్చి ఆ టెన్షన్ పోగొట్టనా అల్లరిగా అడిగాడు అయాన్ష్. నువ్వొస్తే అట్ల కాడతో నేను నీకు పోగొడతా నీ మూడ్ని. ఇంట్లో ఉంటే డే అండ్ నైట్ తేడా తెలియడం లేదు చిరుకోపంగా అంది ఆద్య.
నవ్వుకుంటూ వేరే పేషెంట్ రావడంతో కాల్ కట్ చేశాడు అయాన్ష్. విక్రమ్ దగ్గర ఆరాధ్య ఆరాధ్య అంటూ పిలుస్తూ ఇంట్లోకి వచ్చాడు విక్రమ్. విక్రమ్ ఏమైంది అంటూ కంగారుగా కిచెన్లో నుంచి బయటికి వచ్చింది ఆరాధ్య. ఏం చేస్తున్నావే అడిగాడు విక్రమ్. నేనేం చేస్తాను, వంట చేస్తున్నాను అంది ఆరాధ్య. సరే అయితే వంట అయిపోయాక బట్టలు ప్యాక్ చేసుకో, మనం అలా ట్రిప్కి వెళ్తున్నాం అన్నాడు విక్రమ్. ట్రిప్కా? అదేంటి ఇంత సడన్గా? ఎగ్జైట్ అవుతూ అడిగింది ఆరాధ్య. అంటే 2 months నుంచి ట్రై చేస్తున్నా, కానీ లీవ్ దొరకలేదు. పోలీసు వాళ్ళ జాబ్ కదా, అలానే ఉంటుందిలే, అందుకే దొరకగానే టికెట్స్ బుక్ చేశా, రేపే మన ప్రయాణం అన్నాడు విక్రమ్. అవునా, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నా? నవ్వుతూ అడిగింది ఆరాధ్య. విక్రమ్ ఆలోచిస్తున్నట్టు ఒక 2 నిమిషాలు ఆలోచించి, అది సర్ప్రైజ్, అప్పుడే చెప్పకూడదు, నువ్వే తెలుసుకుంటావు కదా వెళ్ళాక, అయినా తినబోతూ రుచి ఎందుకు అంటూ వంటలో ఆరాధ్యకి హెల్ప్ చేస్తూ ఆ తర్వాత తినేసి ఇద్దరూ కలిసి బట్టలు ప్యాక్ చేసుకున్నారు. ఆరాధ్య ఆ రోజు ఈవినింగ్ అఖిల గారికి ఫోన్ చేసి విక్రమ్ తను ఊరు వెళ్తున్న సంగతి చెప్పింది. కూతురు బయటికి వెళ్తుంది అని తెలిసి ఆనందపడ్డారు అఖిల గారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆరాధ్యాన్ని తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు విక్రమ్. ఎయిర్పోర్ట్కి ఎందుకు వచ్చాము మనం, అసలు ఎక్కడికి వెళ్తున్నాం అడిగింది ఆరాధ్య అర్థం కానట్టు. ఇంకెక్కడికి వెళ్తాం, హనీమూన్కి వెళ్తున్నాం అన్నాడు చిన్న చిరునవ్వుతో కన్ను కొడుతూ. హనీమూన్ అన్న పేరు వచ్చేసరికి ఆరాధ్యకి తనకి తెలియకుండానే మొహంలో సిగ్గు వచ్చి చేరింది. ఈ సిగ్గు తర్వాతకి దాచుకో పాప, ప్రస్తుతానికైతే ఫ్లైట్ ఎక్కుదాం పదా అంటూ తనని తీసుకొని ఫ్లైట్ ఎక్కాడు విక్రమ్. ఇప్పటికైనా చెప్పు విక్కీ, అసలు మనం ఎక్కడికి వెళ్తున్నాం అడిగింది ఆరాధ్య. కుల్లు మనాలి వెళ్తున్నాం ఇప్పుడు, ఓకేనా? ప్లేస్ తెలిసింది కదా కళ్ళు ఎగరేస్తూ అడిగాడు విక్రమ్. నిజంగానా అంటూ తను ఎక్కడున్నది కూడా మర్చిపోయి విక్కీని హగ్ చేసుకుంది. ఓయ్, ఇవన్నీ మనం అక్కడికి వెళ్ళాక చూసుకుందాం, ఇప్పుడు మనం ప్రెజెంట్ ఉన్నది ఫ్లైట్లో, అది గుర్తుపెట్టుకో తల్లి అన్నాడు విక్రమ్. అప్పుడు తను ఏం చేసిందో గుర్తొచ్చి సారీ అంటూ సరిగ్గా కూర్చుంది. ఇక ఫ్లైట్ కొన్ని గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత మనాలిలో ల్యాండ్ అయింది. ఆ రాత్రికి ముందుగానే పూజారి గారు మాట్లాడి ముహూర్తం పెట్టించుకున్నాడు విక్రమ్. ఈసారి ఆరాధ్య ఆనందంగా విక్రమ్కి దగ్గరవ్వాలి అని తనకి నచ్చే విధంగా తనని తాను అలంకరించుకొని విక్రమ్ కోసం వేచి చూస్తూ ఉంది. విక్రమ్ ఇంకో గదిలో ఫ్రెష్ అయ్యి గట్టిగా శ్వాస తీసుకుని వదిలి, నిన్ను ఎప్పటికీ నా మహారాణిలా చూసుకుంటా అనుకుంటూ ఆరాధ్య దగ్గరికి వెళ్ళాడు. ఆరాధ్యకి విక్రమ్ని చూడాలి అంటే ఏదో తెలియని సిగ్గు, మొహమాటం. విక్రమ్ ఆరాధ్య దగ్గరికి వెళ్ళి తనని తన గుండెలకి హత్తుకొని, ఇది నీకు పూర్తిగా ఇష్టమే కదా, లేదంటే ఇంకొంచెం టైం తీసుకుందామా? ఆమె వైపే చూస్తూ అడిగాడు. అది నాకిష్టమే. తన పూర్తి సమ్మతాన్ని తెలపడం అతను అతని ప్రేమని పూర్తిగా ఆమె మీద కురిపించాడు. ఆ ప్రేమలో ఆమె తడిసి ముద్దవుతూ అతని ప్రేమని ఆస్వాదిస్తూ ఉంది. అమ్మయ్య, మొత్తానికి విక్కీ ఆరాధ్య కూడా సెట్ అయిపోయారు. ఆఫ్టర్ ఫ్యూ మంత్స్ ఇప్పుడు మన శ్రేష్ఠకి 9వ నెల నిండుతూ ఉంది. ఇంట్లో ఉన్న అందరూ శ్రేష్ఠని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా సూర్య కనీసం తనని కాలు కింద పెట్టనివ్వడం లేదు. ఏది కావాలి అంటే అది తన దగ్గరికి తీసుకొచ్చేలా చూస్తూ ఉన్నాడు. వారం వారం చెకప్కి తీసుకెళ్తూ అయాన్ష్ చేత అన్ని జాగ్రత్తలు చెప్పించుకుంటూ వాటిని అమలు చేస్తూ ఉన్నాడు సూర్య. ఇంకో 15 రోజుల్లో డెలివరీ డేట్ కూడా ఇవ్వడంతో ఎందుకో ఏదో తెలియని భయం మొదలైంది సూర్యాలో. క్యూటీపై, నీ ఒంట్లో ఎలా ఉంది? బానే ఉంది కదా? ఏమైనా సఫకేటింగ్గా అనిపిస్తుందా? ప్రశ్నిస్తూ అడిగాడు సూర్య. అలా ఏం లేదు సూర్య, నేను బాగానే ఉన్నాను. లోపల ఉన్న నీ బేబీ కూడా చాలా బాగుంది అంది శ్రేష్ఠ. ఆ మాటకి సూర్య నవ్వుతూ శ్రేష్ఠ బొజ్జ మీద ముద్దు పెడుతూ, మమ్మీ నేను నీకోసం బాగా వెయిట్ చేస్తున్నాం బుజ్జి, తొందరగా వచ్చేసేయ్, మమ్మీని ఎక్కువసేపు కష్టపెట్టకుండా వచ్చే బంగారం అంటూ ముద్దు చేస్తూ ఉన్నాడు సూర్య. సూర్య మాటలకి నవ్వుతూ ఉంది శ్రేష్ఠ. సూర్య ఆఫీస్కి కూడా వెళ్ళడం మానేసి శ్రేష్ఠని చూసుకుంటూ ఉండిపోయాడు. అలా చూస్తూ ఉండగానే ఇంకో 10 రోజులు గడిచిపోయింది. ఇంకో 5 రోజుల్లో తనకి డెలివరీ డేట్ వస్తుంది అంటే ఇప్పటి నుంచే కంగారు మొదలైంది సూర్యాలో. ఇక ఆ రోజు రాత్రి పడుకున్న కొద్దిసేపటికి శ్రేష్ఠకి పెయిన్స్ రావడం మొదలైంది. సూర్య, సూర్య లే అంటూ పక్కనే పడుకున్న సూర్యాని నిద్రలేపే ప్రయత్నం చేసింది శ్రేష్ఠ. క్యూటీపై బాగానే ఉన్నావా? కంగారుగా లేచి కూర్చొని అడిగాడు సూర్య. సూర్య, నాకెందుకో డెలివరీ పెయిన్స్లా అనిపిస్తుంది, నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళు సూర్య అంటూ ఓపిక చేసుకొని మాట్లాడుతూ ఉంది శ్రేష్ఠ. నీకేం కాదు, నువ్వు భయపడకు అంటూ తనకి ధైర్యం చెప్తూ తనని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడు. వెనకే మిగతా అందరూ కూడా బయలుదేరారు హాస్పిటల్కి. శౌర్య కాల్ చేసి చెప్పడంతో ఇటు ఆరాధ్య విక్రమ్, అటు ఆద్య అయాన్ష్ కూడా స్టార్ట్ అయ్యారు హాస్పిటల్కి. అయాన్ష్ ఆద్య అందరికంటే ముందే హాస్పిటల్కి చేరడంతో శ్రేష్ఠని తీసుకొని వచ్చేసరికి అన్ని ఏర్పాట్లు చేసి రెడీగా ఉన్నారు. శ్రేష్ఠని తీసుకొని రాగానే స్ట్రెచ్చర్ మీద తనని పడుకోబెట్టి లోపలికి తీసుకొని వెళ్ళారు.
గంటసేపు ప్రసవ నొప్పులు అనుభవించిన తర్వాత ఒక మగ పిల్లవాడికి జన్మనిచ్చింది శ్రేష్ఠ. అయాన్ష్ బయటికి రాగానే సూర్య ఫాస్ట్గా వెళ్ళి శ్రేష్ఠ ఎలా ఉంది కంగారుగా అడిగాడు సూర్య. తను బానే ఉంది, అలాగే మీకొక మగబిడ్డ పుట్టాడు నవ్వుతూ చెప్పాడు అయాన్ష్. అది విన్న అందరి మొహాల్లో ఒక్కసారిగా ఆనందం. అప్పటి వరకు పడిన టెన్షన్ మొత్తం ఎగిరిపోయిన ఫీలింగ్. నేను వెళ్ళి చూడొచ్చా ఆనందంగా అడిగాడు సూర్య. హా వెళ్ళి చూడు అంటూ అయాన్ష్ చెప్పడంతో పరుగున అక్కడి నుంచి శ్రేష్ఠ దగ్గరికి వెళ్ళిపోయాడు. అందంగా శ్రేష్ఠ పక్కనే ఉన్న తన బాబుని చేతిలోకి తీసుకుని, my little hero, ఎంత టెన్షన్ పెట్టావో తెలుసా అందరినీ అంటూ బాబు నుదుటిన ముద్దు పెట్టుకుని శ్రేష్ఠ వైపు చూశాడు. శ్రేష్ఠ నవ్వుతూ భర్తని కొడుకుని చూస్తూ ఉండటం చూసి తనని కూడా దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు సూర్య. చూసావా, నా నమ్మకమే నిజమైంది. ఆ రోజు తొందరపడి నేను అబోషన్ చేయించుకొని ఉంటే ఈరోజు మన బుజ్జిబాబు మనతో ఉండేవాడు కాదు. సో అందుకే అంటారు అప్పుడప్పుడు పెళ్ళాల మాటలు వినాలి అని అంది శ్రేష్ఠ. నీ మాటలే కదా వింటున్నాను, ఒకవేళ నీ మాటలు కాదు అని నేను అన్నా కూడా నన్ను బతకనిస్తావా, చంపేయవు అన్నాడు సూర్య నవ్వు దాస్తూ. సరేలే అంటూ ఒకరు ఒకరు రావడంతో వాళ్ళ కొట్లాట్లు పక్కన పెట్టి నవ్వుతూ ఉన్నారు. ఇక బాబు రావడంతోనే ఇంట్లో కొత్త వెలుగులు వచ్చాయి. 21 రోజుల తర్వాత ఆ రోజు మన బుజ్జి బాబుకి నామకరణం చేసే రోజు. పంతులు గారు ముందుగా సూర్య శ్రేష్ఠ ఇద్దరి చేత పూజ చేయించి, బాబు మీ బాబుకి ఏం పేరు పెడదామనుకున్నారో చెప్పి అది బాబు చెవిలో 3 సార్లు చెప్పి ఆ తర్వాత బియ్యంలో రాయించాలి అంటూ చెప్పడంతో శ్రీ సాత్విక్ అంటూ 3 సార్లు బాబు చెవిలో పేరు చెప్పి బియ్యంలో రాయించాడు సూర్య. అందరూ సాత్విక్ని చూసి ఆనందంగా ఉన్నారు. సరిగ్గా అప్పుడే ఆద్య ఆరాధ్య ఇద్దరూ ఒకేసారి కళ్ళు తిరిగి పడిపోవడంతో అందరూ ఒక్కసారిగా కంగారు పడ్డారు. వెంటనే అయాన్ష్ ఇద్దరినీ చెక్ చేసి, కంగారు పడాల్సిందేం లేదు, ఇద్దరూ తల్లులు కాబోతున్నారు అని చెప్పాడు నవ్వుతూ. ఇక ఆ ఇంట్లో డబుల్ హ్యాపీనెస్ అన్నమాట. ఆద్య ఆరాధ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా ఆ ఇంట్లో ఎటు చూసినా ఆనందం తాండవిస్తూ అందరి మనసు ఆనందంతో నిండిపోయింది. శుభం. ఇక ఇదండి మన Mr. శాడిస్ట్ story. Next రేపటి నుంచి నా రాక్షసుడు అనే కొత్త స్టోరీతో మీ ముందుంటా. ఈ స్టోరీని ఆదరించినట్టే ఆ స్టోరీని కూడా ఆదరిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఉంటాను. Bye bye.